దేశానికి అన్నం పెట్టే రైతులకు అండగా నిలుస్తామని, వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని, బలహీన వర్గాల హక్కుల కోసం పోరాటం చేసేది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని విప్పు ఆది శ్రీనివాస్ అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అండగా నిలవాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ లో చేరారు మున్నూరు కాపు సంఘ నాయకులు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలకు వారిని ఆహ్వానించారు. పనిచేసే నాయకుడు జీవన్ రెడ్డి వెంట ఉంటామని, ప్రజాసేవ చేసే నాయకుడు జీవన్ రెడ్డిని గెలిపించుకోవాలని, ముక్త కంఠంతో జీవన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటామని పలువురు మున్నూరు కాపులు భరోసా ఇచ్చారు. జిల్లా కేంద్రంలోని అన్నపూర్ణ టాకీస్ లో ఆదివారం పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ మున్నూరు కాపు కాంగ్రెస్ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. పార్టీలకు అతీతంగా మున్నూరు కాపు సంఘ నాయకులు ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. విప్ ఆది శ్రీనివాస్ ను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని శాలువలతో సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మున్నూరు కాపు నాయకులు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జీవన్ రెడ్డి వెంట ఉంటామని, జీవన్ రెడ్డిని రాబోయే ఎన్నికల్లో గెలిపించుకుంటామని కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ ఆది నుండి తనను ప్రజలు రైతు బిడ్డగా ఆదరించారని, రైతు పక్షపాతిని తానని అన్నారు. చట్టం పట్ల అవగాహన లేక హక్కులు పొందలేని వారికి ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. తాను స్వయంగా పొలము సాగు చేస్తున్నట్టు ఆయన గుర్తు చేశారు. వ్యవసాయ ఉపాధిగా దేశానికి అన్నం పెట్టేది రైతులేనని, ఆది నుండి మున్నూరు కాపులు అండగా తనకు నిలిచారని గుర్తు చేసుకున్నారు.
చాలామంది మాట్లాడిన తదుపరి నాకు ఒకటి గుర్తు ఒకటి అనిపిస్తుంది. ముందుగా గంగన్న అనుకుంటే రాజారెడ్డి గారు మా రాజన్న మాట్లాడినప్పుడు మొదటి నుంచి మేము ఈ ప్రాంతంలో పేదల పెన్నిదిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల ప్రజలకు అండదండలు అందించేటువంటి జీవనంతో ఉండి ఉన్నాం. కానీ గత పది సంవత్సరాలుగా కొంచెం దూరమై మళ్ళీ ఈరోజు సంతోషంగా అన్న కోసం అన్న ఆధ్వర్యంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నట్టు మాట చెప్పడంతో కొంచెం కొంచెం ఆనందం కలుగుతూ ఏమనిపించిందంటే, గాలి దుమారం బాగా లేచినప్పుడు తల్లి కోడి పిల్లలు దూరమైనట్టుగా, తర్వాత గాలి దుమారం కాస్త తగ్గినాక మళ్ళా తల్లి పిల్లలు కోడి కలుసుకున్నట్టుగా ఈరోజు పరిస్థితి కనిపిస్తుంది. పది సంవత్సరాల వాళ్ళ మాయ మాటలు, వాళ్ళ యొక్క నమ్మి అవకాశం ఇస్తే వాళ్ళ నియంతృత్వ పరిపాలనతోని మనకు పెట్టినటువంటి ఇబ్బందులు గమనించి మళ్ళీ మనకు మన నేను పాత గుడికి ఏరినా పూర్వాసనకి వచ్చిందని చెప్పిన మాట అంటుండంటే మళ్ళీ సొంతింటికి వచ్చినటువంటి భావన కలుగుతుందని చెప్పిన భావన మాట అంటున్నట్టు మళ్ళీ ఈ ప్రాంతానికి జీవన్ రెడ్డి గారి సేవలు అవసరం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ సేవలు అవసరం చెప్పిన భావనతో వచ్చినటువంటి చేరుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మీ అందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాస్తవంగా పల్లెల్లో పట్టణాల్లో పేదలకు ఉపయోగపడే పథకాలను ఏదైనా తీసుకొచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఈ ప్రాంతంలో అయితే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అనుకుంటే పంచాయతీ సమితి అధ్యక్షుడిగా జీవన్ రెడ్డి గారు గెలిచినప్పుడు మా దగ్గర పాపారావు గారు అంటే ఎనభై ఒకటిలో జీవన్ రెడ్డి గారితో అప్పుడు ఆ పోటీ చేసినప్పుడు పరి వారి పేరు పరిచయం నాకు కాలేదు. కానీ మా దగ్గర పాపారావు గారు పంచాయత్ సమితి అధ్యక్షుడిగా కుండ గుర్తుతో గెలిచింది. అప్పుడు మేము పదవ తరగతి ఉత్తీర్ణమై నేను కోర్ట్లాలో జూనియర్ కాలేజ్ చేయడానికి వచ్చిన రెండు సంవత్సరాలు. అప్పుడు పంచాయత్ సమితి అధ్యక్షుడిగా యువకుడిగా ఈ Jagityal ప్రాంతంలో డివిజన్లోనే మరి గట్టిగా పేరు వినపడుతున్న దానిలో జీవన్ రెడ్డి గారు, తర్వాత రత్నాకరరావు గారు కూడా అప్పుడే పంచాయత్ సమితి అధ్యక్షుడు అయినటువంటి సందర్భంలో వీరు వచ్చి చూసిపోయిన ముందుగా, అంటే అప్పుడు పిల్లలం కాబట్టి చూడాలని చూడాలతోటి చాలా సందర్భాలు కూడా అన్నకు చెప్పడం జరిగింది. అప్పటి నుండి వారి యొక్క నిరాడంబరత్వం కానీ నిరాడంబరంగా సేవ చేసినటువంటి సేవలను ఇప్పటి వరకు నేను తొంభైలో జిల్లా పరిషత్ సభ్యుడైనాక ఇంకా మరింత దగ్గరగా వారితోటి పనిచేసేటువంటి అనుభవం వచ్చినప్పుడు వారు చేసేటువంటి కార్యక్రమాలు కూడా దగ్గరుండి చూసి భవిష్యత్తులో కూడా మేము ఈ విధంగా ప్రజల మధ్యలో ఉండాలని ఓనమాలు వేసుకున్న క్రమంలో వారు కూడా మార్గదర్శకులు ఒకరన్న మాట ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. వీరు కానీ రత్నాకరరావు గారు కానీ ఈ జిల్లాలో రాష్ట్ర స్థాయికి అయితే పెద్దలు రాజశేఖర రెడ్డి గారు కానీ వీళ్ళు ప్రతినిత్యం ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం తపన పడే తీరు చూసి మాకు మేము కొంచెం మలుచుకున్న మా ప్రజా జీవితాన్ని చెప్పడానికి కోసం ఈ సందర్భంగా చెప్పడానికి నేను ఆనందపడుతున్నా. ఎందుకంటే ఇరవై ఏడు నా ట్వంటీ సెవెన్ ఏజ్లో నేను జిల్లా పరిషత్ మెంబర్ అయి జిల్లా పరిషత్ అడుగుపెట్టినప్పుడు వీళ్ళని మార్గదర్శకంగా తీసుకొని ముందుగా ముందుకు పోయేటువంటి క్రమంలో ఏ విధంగా ప్రజల మధ్యలో ఉండాలని చెప్పని ఇంతకుముందు మా తెలుగు సచిన అన్నట్టుగా వీళ్ళ బాటలో ప్రతినిత్యం ఎనిమిదిన్నర దాటితే నేను కూడా గ్రామాలలో ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్య పరిష్కారం కోసం పనిచేస్తున్న క్రమంలో ప్రజలు గుర్తించి మొన్నటి రోజు నన్ను శాసనసభలో గెలుపొందించడం, ఆ తదుపరి పార్టీ గుర్తించి పెద్ద రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఎక్కువగా కూడా ఏర్పాటు చేసినందుకు నేను ఇక్కడి నుంచి కూడా వేరే నియోజక ప్రజలకు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
తొంభై ఆరులో బండారు వేణు గారిని అభ్యర్థిగా మరి తెలుగుదేశం పార్టీ ప్రకటించడం జరిగిందో, నేను తొంభై నాలుగు ఓడిపోయినా కాబట్టి నిజంగా నాకు ఇప్పటికీ చెప్తున్నా మన యొక్క ఈ ఆత్మీయ కలయిక నా జీవిత కాలంలో మర్చిపోలేనని చెప్పండి. ఎందుకంటే ఆనాడు నేను తొంభై నాలుగు ఎన్నికలు ఓడిపోయినా కాబట్టి ఇలా జీవన్ రెడ్డి కష్టాలలో ఉన్నాడు. ఇంతకాలం మనం కలిసి ఉన్నాం. ఇవాళ ఏదైతుందో మన వర్గం అని చెప్పిన అభ్యర్థిత్వం కల్పించేంత మాత్రాన జీవన్ రెడ్డిని మనం విడిచిపెట్టడం ఇది సమంజసం కాదు అని చెప్పని తొంభై నాలుగు కంటే రెట్టింపు పట్టుదలతో నైన్టీ పర్సెంట్ మన రైతు వర్గం మున్నూరు కాపు ఏదైతుందో నా కళ్ళ కనిపిస్తుంది. నేను తొంభై నాలుగు ఎన్నికల్లో గెలవడం జరిగింది, యాభై నాలుగు మెజారిటీ తొంభై ఆరులో out of one lakh polled votes out of one lakh polled votes ఏదైతుందో యాభై నాలుగు మెజారిటీ వచ్చింది చెప్పండి. యాభై నాలుగు ధాన్యం సేకరణ కేంద్రాలు ఎప్పుడు ప్రారంభమైనాయి? యూపీఏ ప్రభుత్వ హయాంలో వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉండగా గ్రామీణ ప్రాంతంలో వరిధాన్య కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసుకున్నామే. అంత దాకా ఏదైతుందో మనం పండించే పంటకు రైస్ మిల్లర్లు క్వింటల్ యాభై రూపాయలు వంద రూపాయలు దోపిడీ చేసారని చెప్పండి.
ఆ విధంగా కాకుండా మన కళ్ళం కాడ వడ్డు తోగేటట్టు ఇలా గ్రామీణ ప్రాంతంలో ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసినటువంటి యొక్క ఆలోచన విధానం ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ మరి ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి కేంద్రంలో యూపీఏ ప్రభుత్వంలో సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా వారు ఆలోచన చేసిన ఆలోచన విధానం చెప్పండి. ఇవాళ అదే కనీస మద్దతు ధర మీరు గత రెండు సంవత్సరాల క్రితం ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి గురించి ఇంత గొప్పగా మాట్లాడుతున్నాయి, దేశం వెలుగుతుంది, అచ్చే దిన్, సబ్కి సాత్ సబ్కా వికాస్ చెప్పడానికి మంచిగా సంతోషం అని చెప్పి అంటున్నా. ఒక మూడు వ్యవసాయ రంగాన నాలుగు మూడు చట్టాలు తెచ్చిండే. మీరు కనీస మద్దతు ధరకు కల్పించే బాధ్యత ప్రభుత్వానికి లేదు. మీరు ఎక్కడైనా అమ్ముకోండి, ఎవరికైనా అమ్ముకోండి, నాకు సంబంధం లేదు. అంటే ఏంది, నేను మార్కెట్ ఇంటర్వెన్షన్ లేకుండా ప్రభుత్వ బాధ్యత లేకుండా నువ్వు ఎక్కడైనా అమ్ముకో ఎవరికైనా అమ్ముకో అని చెప్పంటే కొనుగోలుదారు చేతి లోపల ఏదైతుందో మనం బలైపోయినట్టే కదరే. దయచేసి దయ ఆలోచించండి అని చెప్పంటున్నాను. దానికి తోడు అంతకుముందు ఏముండే, వ్యవసాయ ఉత్పత్తులు కేవలం రైతు తప్ప వేరెవరు కూడా అనుమతికి మించి స్టోర్ చేయరాదు. మనం ఏదైతుందో ఎంత ఉత్పత్తి చేసినా అంత నువ్వు నిల్వ చేసుకోవచ్చు, నీకు అధికారం ఉన్నది. కానీ ఒక వ్యాపారస్తుడు ఏదైతున్నదో ఆయన అనుమతికి మించి ఆయన వ్యవసాయ ఉత్పత్తులను నిల్వ చేయరాదు, అది చట్టపరంగా శిక్ష. లేకుంటే ఏమైతే పెట్టుబడిదారులు ఏం చేస్తారని చెప్పారంటే ఈ వ్యవసాయ ఉత్పత్తులు ఎప్పుడైతే రైతుల దగ్గరికి వెళ్ళి బయటకు వస్తాయో మొత్తం కొనుగోలు చేసి గోడౌన్లో నింపి పెట్టుకొని తర్వాత ఏదైతుందో మార్కెట్ స్లంప్ కరువు సృష్టించి దాని ఏదైతే ఇబ్బడి ముబ్బడిగా రెట్టింపు మూడు అంతలకు అమ్ముకునే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, రైతు తప్ప ఎవరు కూడా వ్యవసాయ ఉత్పత్తులను నిల్వ చేసే అధికారం లేకుండా చట్టాన్ని రూపొందించింది. అది ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసింది, నువ్వు ఎవరికైనా అమ్ముకో ఎక్కడ అమ్ముకోతో పాటుగా ఈ ఆంక్షలను తొలగించేసింది. వ్యాపారస్తులు కూడా ఏదైతుందో నువ్వు ఎంత నిల్వ చేసుకోవడానికి నీకు అవకాశం కల్పించింది. వినియోగదారు మీద భారం పడుతుంది అనేది కొనుగోలుదారు మీద. అప్పుడు రెండు సంవత్సరాలకి ఇట్లే మొత్తం రైతాంగం అంతా ఏదైతుందో దేశంలో ఉద్యమం చేస్తే చివరికి దిగి వచ్చి ఆ చట్టాలు అమలు నిలిపివేసింది. చట్టాలు అమలు నిలిపివేసింది. కానీ కనీస మద్దతు ధర చట్టబద్ధత అనేది ఏదైతుందో ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు.
దానికి ఇప్పుడు మళ్ళీ ఉద్యమం, ఇప్పుడు దాన్ని మళ్ళీ ఉద్యమం చెప్పంటారు. అదే కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో రైతాంగం సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని వ్యవసాయ ఉత్పత్తులకు ఏదైతే కనీస మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేస్తుందో అది కల్పింపజేసే ఒక బాధ్యత ప్రభుత్వం చేపడుతుంది. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలు ఉండరే. మన కళ్ళ ముందర ఏదైతుందో ఎన్ఆర్ఈజీఎస్ రాకంటే ముందు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రాకంటే ముందు కూలీల పరిస్థితి ఏ విధంగా ఉండేది? పని దొరికినా దొరికింది, దొరికినా దొరకలే చెప్పండి. ఇవాళ ఒకసారి పేరు నమోదు చేసుకుంటే కూలీలకు ఒక భద్రత ఏర్పడ్డది. చదువుకున్న నేను నౌకరు దొరుకుతుందో దొరకదో నాకు తెలియదు, కానీ గ్రామాలలో ఏదైతుందో ఎన్ఆర్ఈజీఎస్ కింద జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పేరు నమోదు చేసుకుంటే జాబ్ కార్డు ఇస్తే సంవత్సరానికి కనీసం ఒక వంద రోజుల పని కల్పించే బాధ్యత ప్రభుత్వం చేపట్టింది. నిజమా అబద్ధమన్నా? అంటే ఇంత గొప్ప కార్యక్రమం ఎవరు ఊహించింది కాదు, మనం కూడా అనుకోలే. గ్రామ స్థాయిలో ధాన్యం సేకరణ కొనుగోలు కేంద్రాలు కానీ, మార్కెట్ ఇంటర్వెన్షన్ మార్కెట్ ద్వారా మరి దినుసు సేకరింపజేయడమే కానీ, వ్యవసాయ కూలీలకు ఏదైతుందో ఎన్ఆర్ఈఎస్ కార్యక్రమం కానీ మనం ఊహించింది కాదు. సోనియా గాంధీ గారు అందరూ అంటాం, సోనియా గాంధీ ఇది ఎక్కడ పుట్టింది, ఆమెకి ఏమెరక, ఆమెకి ఎద్దెరక, నా వ్యవసాయం ఎరక అంటారా రాజకీయంగా విమర్శ చేస్తున్నారు. మనకి ఏం ఎరకలేదు, ఆమెకి ఎద్దెరకలేదు, వ్యవసాయం ఎరకలేదు. కానీ ఏదైతుందో ఆ ఎద్దు వ్యవసాయానికి సంబంధించిన రైతు భద్రత కల్పించడానికి ఎంఎస్పి కనీస మద్దతు కల్పింపజేయడానికి కార్యక్రమం రూపొందించింది. వ్యవసాయమే ఆధారపడే వ్యవసాయ కూలీలకు ఏదైతుందో పని లేకుండా ఉండకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ఒక వ్యవసాయ కూలీలకు వాళ్ళకందరికీ పని చూపించే ఒక కార్యక్రమం రూపొందించింది ఎవరు అంటే సోనియా గాంధీ అని చెప్పంటారు. నిజమా చెప్పండి అంటే అంతేకాదే, ఇవాళ మొన్నటి దాకా అధికారం ఉంది టీఆర్ఎస్ పార్టీ, చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి. గ్రామాలలో అన్ని కార్యక్రమాలు చేసి హరితహారం చెట్లు పెట్టాలని, చెట్లకు గుంతలు కూడా ఏదైతుందో ఎన్ఆర్ఈ చేసి, చెట్ల గుంతలు తీస్తారు లేదని ఎన్ఆర్ఈ చేసి, నీళ్లు పోతుడు ఎన్ఆర్ఈ చేసే, వైకుంఠ ధామాలు కట్టిండు ఎన్ఆర్ఈ చేసే, డంపింగ్ యార్డ్ కట్టిండు ఎన్ఆర్ఈ చేసే, గ్రామ పంచాయతీ భవనాలు కట్టిండు ఎన్ఆర్ఈ చేసే, స్కూల్ భవనాలు కట్టిండు ఎన్ఆర్ఈ చేసే, గ్రామీణ ప్రాంతంలో చేపట్టబడేటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా కానీ ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం లేక మీ గడిచిన పది సంవత్సరాలలో ఏ కార్యక్రమంలో అమలు చేయబడలేదు చెప్పండి. అంటే ఏంటి దీని రూపకర్త ఎవరు? ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు అని చెప్పంటారు. యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు అని చెప్పంటారు. ఈ యొక్క ఆలోచన విధానమైన కాకుండా అభ్యర్థిగా నాది కూడా పొరపాటు ఉందని చెప్పండి. నేను ఏదైతే కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ తోని కొంత అలసత్వం కూడా ప్రదర్శించడం జరిగిందని చెప్పండి. టు బి ఫ్రాంక్, ఇది దాని ఫలితం ఎవరైనా కానీ దాన్ని తీసుకోవాల్సిందే. రేపు భవిష్యత్తు ఎట్లుంటది ఏంటి అనేది మరి అది ఇప్పుడే మనం ఊహించలేము. ఏదైనా కానీ చెప్పండి వల్ల రాజకీయంగా కూడా నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ కాంగ్రెస్ అని చెప్పనే కాదు, గ్రామీణ ప్రాంతం రైతాంగం రైతు కూలీల గురించి ఆలోచించే పార్టీ కేవలం కాంగ్రెస్ అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి.